UK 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 అని వినిపిస్తోంది మాస్టర్స్కి వెళ్ళే స్టూడెంట్స్కి.
నార్మల్గా బీటెక్ కంప్లీట్ అనే స్టూడెంట్ కానివ్వండి, ఆర్ డిగ్రీ కంప్లీట్ అయిపోయిన స్టూడెంట్ కానివ్వండి, any graduation, maybe law complete చేసుకున్న స్టూడెంట్ అవ్వచ్చు, పారామెడికల్ కోర్స్ చదువుకున్న స్టూడెంట్ అవ్వచ్చు, నర్సింగ్, అందరికి కూడాను 100% ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్న దేశం ఉందంటే that is UK madam. దేని దానికి ఒక పాయింట్ చెక్ ఉంటుంది మేడం మాకు. ఇప్పుడు లోన్ కావాలనుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మా ఫిన్టెక్ టీమ్ని కలవచ్చు.
ఓకే.
ఓవర్సీస్ దాంట్లోకి వెళ్ళినప్పుడు మీకు అప్లికేషన్ టీము అండ్ కౌన్సిలర్స్, దాంతోపాటు వీసా ప్రాసెసింగ్ టీం వాళ్ళందరూ అక్కడ ఉంటారు. ట్రావెలింగ్లో కూడా డిస్కౌంట్ ఉంటుంది స్టూడెంట్కి.
ఓ.
దాంతోపాటు అక్కడ అకామిడేషన్ కావాలి నాకు యూకేకి వెళ్ళిన తర్వాత అన్న కూడాను అకామిడేషన్ ఇప్పించే సపరేట్ టీమ్ అనేది ఉంది. అంటే one stop destination for the masters vsource అనేది. సో ఖచ్చితంగా స్టూడెంట్ ఒకసారి అప్రోచ్ అవుతే పూర్తికి పూర్తి క్లారిటీ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మేము ఒక 20 సంవత్సరాల నుంచి మేము ఎడ్యుకేషన్ ఫీల్డ్లోనే ఉన్నాం మేడం. ఓన్లీ చదువు గురించి మేము ప్రాపర్గా స్టూడెంట్ని మొత్తం స్టడీ చేసి వాళ్ళకి కావాల్సిన రిక్వైర్డ్ యూనివర్సిటీస్ ఎక్కడ ఉన్నాయి, మంచి ప్లేస్ అంటే వెళ్ళిన లొకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ మేడం.
అవును.
ఇప్పుడు మనం యూకేకి వెళ్తున్నాము, తర్వాత మనకు జాబ్ ఆపర్చునిటీ ఇస్తున్న లొకేషన్ కూడా ప్రాపర్గా చూసుకోవాలి ముందే స్టూడెంట్. దానితో పాటు యూనివర్సిటీస్, ఏ యూనివర్సిటీస్ ప్లేస్మెంట్స్ అందిస్తున్నాయి, ఏ యూనివర్సిటీస్ స్కాలర్షిప్స్ అందిస్తున్నాయి, దాంతోపాటు ఏ యూనివర్సిటీకి వెళ్తే స్టూడెంట్ లైఫ్ సెట్ అవుతుంది, మంచి టాప్ టైర్ 1 యూనివర్సిటీస్కి వెళ్ళాలి,
రైట్. అంటే 360 డిగ్రీస్లో మీరు చూసుకుని ఎక్కడ బెస్ట్, ఎక్కడ మంచి స్కాలర్షిప్స్ వస్తాయి, ఎక్కడ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి అండ్ సెక్యూరిటీ, సేఫ్టీ అన్నీ చూసి పంపిస్తున్నారు.
అన్నీ చెక్ చేస్తాం మేడం.